జర్నలిస్టులు కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారు. జర్నలిస్టులకు కూడా ఖచ్చితంగా రెండు సెంట్ల లెక్కన వాళ్ళకు కూడా ఎంతమంది యూట్యూబ్ ఛానళ్ళతో సహా తెలుగుదేశం వస్తే ప్రయారిటీ తీసుకుంటాం, ఖచ్చితంగా వాళ్ళకు కూడా పట్టాలు ఇస్తాం. అది కూడా పోయినసారి కూడా మన వాళ్ళు కొంతమంది అడిగారు, దాన్ని కూడా ఇస్తాం.
అక్రిడిటేషన్ కార్డు ఉన్నా లేకపోయినా, అక్రిడిటేషన్ కార్డు ఉన్నా లేకపోయినా
దాన్ని ఎట్లా చేస్తామో దాన్ని కూడా చేస్తాం. మూడు సెంట్లే ఇస్తామమ్మా. గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా మీకు ఒక ఎలా ఉందో దాని టర్మ్స్ ప్రకారం ఇస్తాం. మీకు జర్నలిస్ట్ కాలనీగా ఒకటి ఏర్పాటు చేసి దానికి నీట్గా చేస్తాం. ఖచ్చితంగా పోయినసారే చేయాలనుకున్నాము.
వీళ్ళకి కూడా
పోయినసారి ఉండే పరిస్థితుల్లో అప్పుడు ఉండే ల్యాండ్ ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా నాకు కూడా కొంత మనం అనలైజ్ చేసుకోవటంలో మాకు టైం సరిపోలా. ఇప్పుడు మాకు దాదాపు ఒక సిట్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి రేపు రాగానే ఫస్ట్ ఇయర్లోనే ఫస్ట్ ప్రయారిటీలోనే ఎవరెవరికి టిడ్కో హౌసెస్ పోను ఇంకా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళతో పాటు మీకు సపరేట్గా మీ అందరికి ఇస్తాం. ఇంక్లూడింగ్ కెమెరామ్యాన్స్ ఎవరైతే యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు కూడా ఎవరికైతే చేస్తాం.
చెప్పిందే చేస్తా.
వీళ్ళకి ఏంటంటే బ్రదరు.
ఆయన ఏమన్నాడు, ఆయన ఏం పెట్టాడయ్యా?
చెప్పు చెప్పిందే చేస్తా.
చెప్పాడంటే చేస్తాడు. ఊరు మొత్తం నాకేం పోస్టులు పడలే, నేను చెప్పిందే చేస్తాను.
చెప్పిందే చేస్తా.
నేను మాట అంటే మాట అంతే.